eroju devuni vagdanamu, అతడు కీడు నుండి తొలగి మేలు చేయవలెను, సమాధానమును వెదకి దాని వెంటాడవలెను. ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను, ఆయన చెవులు వారి ప్రార్థనల వైపునను ఉన్నవి గాని ప్రభువు ముఖము కీడు చేయువారికి విరోధముగా ఉన్నది. 1 పేతురు 3వ అధ్యాయం 11-12 వచనాలు. ఈ వచనాల్లో మనం చూసినట్లు మనము కీడు నుండి తొలగి మేలు చేయాలి. చెడ్డ పనులు చేయడము, చెడు మాటలు మాట్లాడడము మనం చేయకూడదు. అదేవిధంగా మంచి పనులు చేస్తూ సమాధానము వెతికి అన్ని పరిస్థితుల్లో కూడా సమాధానాన్ని మనం వెతుక్కోవాలి అంట. అంటే ఇక్కడ మనకి కష్టాలు ఉండవు, బాధలు ఉండవు అని చెప్పట్లేదు. మనకి కష్టం ఉన్నప్పుడు కూడా, బాధలు ఉన్నప్పుడు కూడా సమాధానాన్ని మనం వెతుక్కోగలగాలి. ఆ సమాధానాన్ని మనకి క్రీస్తు ప్రభు మాత్రమే ఇవ్వగలరు. మనం కూడా ప్రతిరోజు క్రీస్తు ప్రసాదించే సమాధానాన్ని మనం వెతుకుతున్నామా? ఇంకా 12వ వచనంలో ప్రభు కన్నులు నీతిమంతుల మీద ఉంటాయి అని చెప్తున్నాడు. అదేవిధంగా అటువంటి నీతిమంతుల ప్రార్థనలను ప్రభువు వింటాడు అని ఈ వాక్యం మనకు చెబుతుంది. మనలో చాలామందికి ఎందుకు ప్రభు నా ప్రార్థన వినట్లేదు, ఎన్ని సంవత్సరాల నుంచి ఎన్ని రోజుల నుంచి నేను ఈ ప్రార్థన చేస్తున్నాను, ఇంకా ఎందుకు దేవుడు నా మనవి ఆలకించకుండా నా ప్రార్థన వినకుండా ఉన్నాడు అని అనుకుంటూ ఉంటారు. అయితే దేవుడు మీ ప్రార్థన వింటున్నాడో లేదో మనకు ఎలా తెలుస్తుంది? ఈ వచనంలో దానికి సమాధానం ఉంది. మనము నీతిమంతులుగా బ్రతుకుచున్నప్పుడు దేవుని వాక్యం ప్రకారము, పరిశుద్ధాత్మ నడిపింపు ప్రకారం మనం నడిస్తే, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క నీతిలో మనం నడిచినప్పుడు ప్రభువు మన ప్రార్థన ఆలకిస్తాడు. అయితే ప్రభువు ఆలకించిన ప్రార్థన వెంటనే దానికి సమాధానం రాకపోవచ్చు. కొన్ని ప్రార్థనలకు ఈరోజే సమాధానం వస్తుంది. కొన్ని ప్రార్థనలకు ప్రభువు వెంటనే వద్దు, లేదు అని డైరెక్ట్గా చెప్తారు. అయితే కొన్ని ప్రార్థనలు మాత్రం వెంటనే నెరవేరవు. దేవుడు ప్రార్థన నెరవేర్చడానికి కొంత సమయం తీసుకుంటాడు. అయితే ఎందుకు సమయం తీసుకుంటాడు? మనము ఆ ప్రార్థన ఒకవేళ దేవుడు అనుగ్రహిస్తే మనం దానిని స్వీకరించే పరిస్థితిలో లేకపోవచ్చు. అది మనకు అర్థం కాదు, దేవునికి అర్థమవుతుంది, దేవునికి తెలుసు. కాబట్టి మనకి ఎప్పుడు ప్రార్థన ఆలకించి దానిని నెరవేర్చాలి అనేది దేవునికి బాగా తెలుసు. కాబట్టి మనం దేవుని మీద భారం వేసి దేవునికి మన ప్రార్థనలు తెలుపుకుని మనం చేయవలసిన పని నీతిగా బ్రతకడం. దేవుని వాక్యం ప్రకారం, సువార్త ప్రకారం, పరిశుద్ధాత్మ నడిపింపు ప్రకారం మనం జీవించి దేవునికి మహిమకరంగా మన జీవితాల్ని మార్చుకోవాలి.
రెండవ భాగంలో ప్రభువు ముఖము కీడు చేయువారికి విరోధంగా ఉంటుంది అని ఉంది. అంటే మన వైపే చూడంట. మనం కీడు చేస్తే మన వైపే ప్రభువు చూడడు, ఇంకా ప్రార్థనలు ఏం ఆలకిస్తాడు? కాబట్టి ఒకసారి మన జీవితాల్ని సరిచేసుకుందాం. ఒకసారి ఆలోచించి మన జీవితాల్లో ఏదైనా కీడుందా, మనం ఏదైనా చెడ్డ ఆలోచనలు, చెడ్డ తలంపులు, చెడ్డ పనులు చేస్తున్నామా, ఒకసారి ఆలోచించుకుని సరిచేసుకుందాం. అప్పుడు మన ప్రభు మన ప్రార్థన ఆలకిస్తాడు, అదేవిధంగా ప్రార్థనను నెరవేరుస్తాడు. ప్రార్థన. మహోన్నతుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, సత్యస్వరూపి, సర్వాధిపతి, మీకు వందనాలు, మీకు స్తోత్రములు ప్రభువా. ఈరోజు మీ వాక్యము ధ్యానం చేయడానికి మీరు మాకు చేసిన సహాయాన్ని బట్టి, మీరు చూపిన కృపను బట్టి మీకు వందనాలు ప్రభువా. దేవా, ఈ వాక్యము సెలవిచ్చినట్లు మేమందరము కూడా చాలాసార్లు మేము కీడు వైపుకు తిరిగి ఉన్నాము. దానిని బట్టి మమ్మల్ని క్షమించండి. మేము కీడు నుండి తొలగి మేలు చేయువారి వలె మమ్మల్ని మార్చండి ప్రభువా. ఇంకా మేము సమాధానమును వెతికి ప్రతి సందర్భంలో కూడా మీ యొక్క సమాధానాన్ని మేము వెతికి మీ యొక్క నామమునకు మహిమకరంగా మేము జీవించలాగున మీరు మమ్మల్ని మార్చండి ప్రభువా. అదేవిధంగా మీ కనులు నీతిమంతుల మీదను ఉంటాయని ఈ వాగ్దానం చెబుతుంది. అదేవిధంగా మీ చెవులు వారి ప్రార్థనలు వింటాయని ఈ వాగ్దానము, ఈ వచనము మాకు సెలవిస్తున్నది ప్రభువా. దానిని బట్టి మేము నీతిమంతులుగా బ్రతికి మీ వాక్యం ప్రకారము, మీ చిత్తం ప్రకారము మేము జీవించి పరిశుద్ధాత్మ నడిపింపు ప్రకారం మేము నడుచుకొని నీతిమంతులుగా మేము బ్రతికేలాగా మీరే నడిపించండి ప్రభువా. మీరు మా ప్రార్థనలు వినే దేవుడు దేవా. మేము నమ్మదగని వారుగా ఉన్నా కూడా మీరు నమ్మదగిన వారు ప్రభువా. మీ యొక్క నమ్మకత్వాన్ని బట్టి మీకు వందనాలు, మీకు స్తోత్రములు. మీ యొక్క కృపను బట్టి, మీ యొక్క ప్రేమను బట్టి మీకు స్తోత్రములు ప్రభువా. మరొకసారి మా జీవితాలన్నిటినీ మీకు అర్పించుకుంటున్నాము. మేము కీడు చేయకుండా మంచి చేసేవారుగా ఉండేలాగా మమ్మల్ని దీవించండి. మా ప్రార్థనలన్నిటినీ మీరు ఆలకించి తగిన సమయంలో వాటికి జవాబు ఇవ్వాలని కోరుకుంటూ మహిమా ఘనత ప్రభావములు మీకే ఆరోపించుకుంటూ యేసుక్రీస్తు వారి దివ్యనామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమెన్.